నవంబర్ నాడు రెండు వేల ఏడు వందల యాభై కోట్లు రైతులకు ఇస్తున్నా ఇక పడుతుండే రేపు పొద్దుగాల బ్యాంకులా అన్నాడు రెండు నెలలైనా చెక్ పాస్ కాదా అంటే ఉత్తుత చెక్ ఇచ్చినావా నీ చెక్ చెల్లలేదా చెక్ బౌన్స్ అయిందా రేవంత్ రెడ్డి చెక్ బౌన్స్ అయితే మరి ప్రభుత్వానికి ఇచ్చతే లేనట్టు ఇక మరి అంటే నువ్వు మోసం చేద్దామని చెక్ ఇచ్చినావా నిజంగా ఏం ఎందుకు చెక్ పాస్ కాలేదో ఇలా ప్రభుత్వం సమాధానం చెప్పాలి నవంబర్ నాడు రైతుల మీటింగ్ పెట్టి చప్పట్లు కొట్టించుకున్నాను ఆ రోజు ఇక చెక్ ఇస్తేనే రెండు వేల ఏడు వందల యాభై కోట్లు అన్నాం చప్పట్లు కొట్టించుకుంటుంది ఊరిస్తే అవతల పట్టివి మరి ఏమైంది ఆ చెక్ ఎందుకు పాస్ కాలేదని అడగవా నీకు బాధ్యత లేదా ఫైనాన్స్ మినిస్టర్ కు బాధ్యత లేదా ముఖ్యమంత్రికి బాధ్యత లేదా ఏమైంది ఆ చెక్ లిస్ట్ లో పేరు వచ్చి కూడా రెండు నెలలు అయింది మాకు డబ్బులు పడలేదు అని గ్రామ సభలో పాపం మా రైతులు అడుగుతా ఉన్నారు మా బాలయ్య అడిగిండిపు ఉన్నాను మా సుధాకర్ అడుగుతున్నాడు ఎప్పుడు వంట సార్ పైసలు అని అడుగుతున్నాడు అంటే ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు రైతులంటే ప్రేమ లేదు అబద్ధాల పునాదుల మీద అధికారంలోకి వచ్చి పాలనలో కూడా అబద్ధాల పరంపరను కొనసాగిస్తున్న ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మోసాలు తప్ప నిజాయితీ లేదు నీతి లేదు ఈ ప్రభుత్వానికి సో ఇప్పటికైనా రుణమాఫీ మీద వైట్ పేపర్ రిలీజ్ చేయండి ఎంతమందికి చేసిండ్రు ఇంకెంతమందికి మందికి చేయాలి ఎప్పట్లోగా చేస్తారో చెప్పండి రోజుకొక రైతు పిట్టల్లాగా రాలిపోతా ఉన్నారు నిన్న ముగ్గురు రైతులు రాష్ట్రంలో ఆత్మహత్య చేసుకున్నారు రోజు రైతులు చనిపోతుంటే కూడా ఈ ప్రభుత్వాన్ని చీమగుట్టినట్టు కూడా లేదు కనికరం లేదు ఇవాళ రుణమాఫీ కాలేదు ఇవాళ నేను గాలిచెర్లపల్లి గ్రామ సభలో పాల్గొంటే ఒక రైతు నన్ను అడిగండి ఇప్పుడే శ్రీనివాస్ అనుకుంటా ఏమంటుండు వాదకాలం రైతు బంధు వేస్తారా అంటుండు నేను అడుగుతున్న శ్రీనివాస్ పక్షాన గాలిచెర్లపల్ల రైతుల పక్షాన తెలంగాణ రైతుల పక్షాన ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా వానకాలం రైతు బంధు ఎప్పుడు వేస్తారు వానకాలం యాసంగి కలిపి నువ్వు చెప్పింది ఎకరానికి పదిహేను వేలు ఇస్తా అని చెప్పినావు పదిహేను వేలు వేస్తావా వేయవా నిన్నేమో కొత్తగా కోట పెట్టి ఆరు వేలు అన్నావు పోనీ ఆరు వేలు అన్నా వానకాలం ఆరు వేలు యాసంగి ఆరు వేలు పన్నెండు వేలు వేయాలి కదా గా పన్నెండు వేలు రైతు బంధు ఎప్పుడు వేస్తావు కేసీఆర్ ఉండగా బరాబర్ నాలుగు వేలంటే నాలుగు వేలు వేసిండు మళ్ళా కలిపి ఐదు వేలు అంటే ఐదు వేలు వేసిండు నువ్వు ఏడు వేల ఐదు వందలు అన్నావు ఏడు వేల ఐదు వందలు అయిపోతుంది ఇప్పుడు మాట మార్చి ఆరు వేలు అంటే ఆరు వేలు అయిపోతుంది వానకాలం సంఘ జపం కోతలు వ్యాసంగికి కోటలు పెట్టమై మా గాడిచెల్లెపల్ల రైతులు అడిగిన మాటనే తెలంగాణ రైతుల మాట వానకాలం వ్యాసంగి కలిపి ఇచ్చిన మాట ప్రకారంగా పదిహేను వేల రైతు భరోసా వేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం నువ్వు ఉత్త ఆరు వేలు అనుకో ఇచ్చింది ఆరు వేలు కోట పెట్టింది తొమ్మిది వేలు అంతే కదా ఎగబెట్టింది తొమ్మిది వేలు ఇచ్చింది ఆరు వేలు అవుతుంది కేసీఆర్ ఇచ్చినట్టు ఇచ్చిన పదివేలు అంటే నువ్వు ఆరిస్తే నాలుగు వేలు కొత్త పెట్టినట్టేనాయి పాత లెక్క చూస్తే నాలుగు వేలు నువ్వు చెప్పిన ప్రకారంగా చూస్తే ఎకరానికి ఆరు వేలు కొత్త తొమ్మిది వేలు కొత్త పెట్టినట్టు పాత లెక్క చూస్తే పది బదులు ఆరే పడ్డాయి అంటే నాలుగు వేలు కోత పెట్టినావు నువ్వు చెప్పిన ప్రకారం పదిహేను వేలు ఇవ్వాలి పదిహేను మందులు ఆరించినావంటే తొమ్మిది వేలు కోత పెట్టినట్టు అంటే నువ్వు ఎగవేతల రేవంత్ రెడ్డివి కోతల రేవంత్ రెడ్డివి ఎలక్షన్ల ముందు కోతలు గవర్నమెంట్ వచ్చినట్టే ఎగవేతలు అందుకే నీ పేరు ఎన్మల రేవంత్ రెడ్డి గారు నువ్వు యవత రేవంత్ రెడ్డి గారు పేరు పెట్టినండి అన్ని చదాక నేను గరే పేరు పెట్టి పిలుస్తాను ఇక ఈయన నిజాయితీ ఉంటే చిత్తశుద్ధి ఉంటే ఈ రైతులకు కోట పెట్టాల కరోనా వస్తే కూడా కేసీఆర్ గారు రైతు బంధం ఆపదే కరోనా కష్టకాలంలో కూడా వానకాలం ఐదు వేలు పడ్డాయి యాసంగిక ఐదు వేలు పడ్డాయి నీకేం కష్టం వచ్చింది ఇప్పుడు లక్ష కోట్లతో మూసీ ప్రాజెక్ట్ కడతా అంటున్నావు పదిహేను వేల కోట్లతో అవుటర్ రింగ్ రోడ్ వేస్తా అంటున్నావు నీ ఊరికి ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టి ఆరు లైన్ల రోడ్ వేసుకుంటున్నావు నీ ఊరికి వేసుకో మరి నీ ఊరికి రోడ్ వేసేందుకు ఉంటాయి మూసి సుందరీకరణకు ఉంటాయి ఔటర్ రింగ్ రోడ్కు పైసలుంటాయి రైతులకు ఏమంటేనే ఉండయా నీకు రైతులకు ఎందుకు ఇవ్వవు వెంటనే రైతులందరికీ రైతు భరోసా వానకాలం యాసంగి డబ్బులు ఇవ్వాలని చెప్పి మేము ఈ రోజు డిమాండ్ చేస్తా ఉన్నాం